Welcome to Rajaneethi. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె sharmila ఈ నెల నాలుగో తారీఖున congress పార్టీలో చేరబోతున్నారు. congress పార్టీ అధిష్టానం నుంచి sharmila కు పిలుపు వచ్చింది. ఆ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే sharmila ను ఢిల్లీ రావాలని ఆహ్వానించారు. ప్రియాంక, రాహుల్ సమక్షంలో ఆవిడ congress పార్టీలో చేరబోతున్నారు. sharmila కు ఆంధ్రప్రదేశ్ పార్టీ బాధ్యతలు అప్పగించడంతో పాటు ఏదో ఒక congress పాలిత రాష్ట్రం నుంచి రాజ్యసభ సభ్యురాలుగా అవకాశం ఇవ్వబోతున్నారన్న వార్తలు కూడా వస్తున్నాయి. అయితే గత వారం రోజులుగా sharmila congress పార్టీలో చేరకుండా ఆపటానికి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు శతవిధాలుగా ప్రయత్నించారు. రక్త సంబంధీకులతో రాయబారాలు పంపించారు. sharmila ఏపీలో అడుగుపెడితే వైసీపీ కకావికలం అవుతుందన్న భయంలో జగన్ అనుకో ఉన్నారు. ఇప్పటికే జగన్ అభ్యర్థుల మార్పు పేరుతో పార్టీ నేతల్లో అభద్రత సృష్టించారు. సీనియర్లకు సైతం అపాయింట్మెంట్లు ఇవ్వటం మానేశారు. చాలామంది నేతలు జగన్ వైఖరి మీద ఆగ్రహంతో ఉన్నారు. అవకాశం దొరికితే గోడలు దూకటానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి సమయంలో sharmila congress పార్టీలో చేరితే వైసీపీ నాయకులంతా గొర్రెదాటు మాదిరిగా congress పార్టీలో చేరిపోతారనే భయంలో జగన్ ఉన్నారు. దీంతో బాబాయ్ సుబ్బారెడ్డిని రాయబారానికి పంపిన విషయం అందరికీ తెలిసిందే. జగన్కు వ్యతిరేకంగా ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దని సుబ్బారెడ్డి sharmila కు నచ్చజెప్పాలని ప్రయత్నించారు. కుటుంబం రోడ్డున పడటం మంచిది కాదని కూడా ఆయన హితవు చెప్పడంతో sharmila సుబ్బారెడ్డి మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారట. జగన్ మమ్మల్ని రోడ్డును పడేసినప్పుడు మీరంతా ఎక్కడ దాక్కున్నారని సుబ్బారెడ్డిని ప్రశ్నించడంతో ఆయన మౌనం దాల్చారు. సంధి కుదరదని బాబాయితో స్పష్టంగా చెప్పారట. బాబాయి రాయబారం విఫలం అవడంతో జగన్ దంపతులు తల్లి విజయలక్ష్మిని ప్రయోగించారు. రాజనీతికి అందిన విశ్వసనీయ సమాచారం ప్రకారం sharmila ఏపీ బరిలోకి దిగితే వైసీపీకి ఇబ్బందికరంగా మారుతుందని, కుటుంబం పరువు రోడ్డున పడుతుందని జగన్ దంపతులు విజయలక్ష్మికి చెప్పినట్టు తెలుస్తోంది. ఏదో ఒక విధంగా sharmila కు నచ్చ చెప్పాలని ఆమెను కోరారు. sharmila వినకుండా ముందుకెళితే ఇక తెగతెంపులేని కూడా హెచ్చరించినట్టు తెలుస్తోంది. కొడుకు కోడల సూచన మేరకు sharmila కు నచ్చజెప్పడానికి ప్రయత్నించిన విజయలక్ష్మికి కూడా బాబాయికి చెప్పిన సమాధానమే చెప్పారట. జగన్ ఇబ్బంది పడతాడని కన్విన్స్ చేయబోతే కుమార్తె ఇబ్బందులు నీకు పట్టడం లేదా అని ప్రశ్నించినట్టు తెలుస్తోంది. సంబంధాలు తెగిపోతాయేమో అని తల్లిగా విజయలక్ష్మి ఆందోళన వ్యక్తం చేసినప్పుడు ఇప్పుడు సంబంధాలు ఉన్నాయా అని అడగటంతో విజయలక్ష్మి కూడా చేతులెత్తేశారు. రెండు రాయబారాలు విఫలం అవడంతో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ముందనుకున్నట్టుగా పండగలోపే అభ్యర్థులు మారిస్తే వాళ్ళంతా sharmila వైపు చూస్తారన్న సంశయంలో ఉన్నారు. అందుకే అభ్యర్థుల మార్పు విషయంలో దూకుడు తగ్గించే ఆలోచనలో ఉన్నారట. ఎన్నికల షెడ్యూల్ వెలువడే వరకు వేచి చూడాలన్న ఆలోచన కూడా చేస్తున్నారని వైసీపీ శిబిరం నుంచి వార్తలు వస్తున్నాయి. మొత్తానికి sharmila ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టకముందే వైసీపీలో ఆందోళన మొదలైంది. ఆమె congress పార్టీలో చేరి రాష్ట్రంలో అడుగుపెట్టాక పరిణామాలు ఎలా ఉంటాయో, అన్నపై ఎలాంటి విమర్శలు చేయబోతున్నారో అని రాజకీయ పరిశీలకులు ఆసక్తిగా చూస్తున్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.